చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్నటి దినం ఇసుక పాలసీ మీద ఒక విధానాన్ని ప్రకటించడము, జీవో నంబర్ నలభై మూడును తీసుకొని రావడం జరిగింది. అంతకుముందు ఇసుక విధానంలో ఏ విధంగా జరుగుతూ ఉండిందో, ఎన్ని బ్రతుకులు ఛిద్రమైనాయో, ఎన్ని జీవితాలు నాశనమైనాయో మనకందరికీ తెలుసు. ఇసుక అనేటువంటి దాన్ని అంతకుముందు రెండు కంపెనీలకు ఇచ్చి ఆ కంపెనీల ఆధ్వర్యంలో ఇసుకను పెద్ద పెద్ద ఇసుక డంపులు తయారు చేయడము, అక్రమ రవాణా రవాణా ఇక్కడ నుంచి బెంగళూరుకు, హైదరాబాదుకు, మద్రాసుకు ఎక్కడెక్కడో పోతడం కూడా జరిగింది. వాటి ద్వారా భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడడము, చిన్న చిన్న ట్రాక్టర్లు తీసుకునే వాళ్ళు, ట్రాక్టర్ ద్వారా ఇసుక తీసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడడము, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టిప్పర్ విలువ ఎనిమిది వేలు, పదివేలు, పదివేల రూపాయల పైన కూడా పలకడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఒక వంద రోజుల లోపలనే ఇసుక పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉందో ఆ ఇబ్బందులను తొలగేటువంటి విధంగా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని కూడా చెప్పడం జరిగింది అన్నమాట. చెప్పిన మాట ప్రకారంగా దాదాపుగా ఒక నెల రోజులు కూడా కాలే ఇంకా ప్రభుత్వం వచ్చి, అయినా కూడా ప్రజల కోసము ఎవరైతే భవనాలు నిర్మించుకుంటా ఉన్నారో వాళ్లకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఒక పాలసీని తీసుకుని రావడము, ఇది కూడా ఇంటీరియర్ పాలసీ. దీని మీద మళ్ళీ ఒక ఎంక్వైరీ వేసి దాని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి ఒక పాలసీ తీసుకొని వస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ పాలసీ ప్రకారంగా ఉన్నటువంటి రెండు కంపెనీలు ఫార్టీ త్రీ జీవో ప్రకారంగా ఎవరైతే ఇంతకుముందు రెండు కంపెనీలు ఉన్నాయి, జీసీకేసీ అనేటువంటి ఒక సంస్థ, ఇంకొక సంస్థ వచ్చేసి వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. ఆ విధంగా ఉన్నటువంటివి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాలసీ తీసుకున్నారో అటువంటి పాలసీలు అన్నీ కూడా ఈ ఫార్టీ త్రీ జీవో జీవో ద్వారా రద్దు కావడం జరిగిందన్నమాట. సో వీటి ద్వారా మన ప్రజలకు వచ్చేటువంటి ఒక బెనిఫిట్ ఏమిటంటే ఎవరికైనా కూడా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని చెప్పి చెప్పిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఇసుక సప్లైని ఊరికనే ఫ్రీగా తీసుకొని రావడం జరిగింది. మరి ఫ్రీగా తీసుకొని వస్తున్నారు కాబట్టి కేవలం వచ్చేసి ఆ జిఎస్టీ విలువ ఎంత ఉంటుందో, అదే సీనరీ ఛార్జెస్ ఎంత ఉంటుందో, కేవలం రవాణా ఛార్జ్ ఎంత ఉంటుందో అది మాత్రమే పే చేస్తే చాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా ప్రభుత్వమే పైనుంచి కాకుండా ఒక కమిటీ, కలెక్టర్ గారు ఏ జిల్లాకు ఆ జిల్లా ఉన్నటువంటి కమిటీ వేసి జిల్లా కలెక్టర్ గారు దాని చైర్మన్గా ఉంటూ మిగతా అధికారులందరూ కూడా అందులో మెంబర్లుగా ఉంటూ వాళ్ళే ఒక పాలసీని తయారు చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇది టెంపరీగా జరుగు జరుగుతుంది. మరికొద్ది కాలంలో వచ్చేసి ఒక కమిటీని వేసి పూర్తి స్థాయిలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ పాలసీ తీసుకొని వస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ఏ పాలసీ తీసుకొని వస్తే భవన కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చి తప్పనిసరిగా ఆ విధంగా తీసుకొని వస్తామని చెప్పేసి కూడా నేను అడిగిన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో చెప్పిన మాట ప్రకారంగా ఇదే కాకుండా ఏ మాటకైతే చెప్పినా ఇంకా అనేక రకాలుగా వాగ్దానాలు చేయడం జరిగింది. అనేక రకాలుగా వాగ్దానాలు చేసేటువంటి వాటిని కూడా విత్ ఇన్ the short పీరియడ్లోనే ఏమైతే మనం చెప్పినామో అవన్నీ కూడా తప్పనిసరిగా నెరవేర్చేటువంటి యొక్క బాధ్యత ఈ ప్రభుత్వము, అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చేసి తప్పనిసరిగా తీసుకోబోతుందని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you thank you.
ఇప్పుడున్న పాలసీ ఏది సార్?
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పాలసీ పోయింది, వెళ్ళిపోయింది.
ఇప్పుడున్న పాలసీ ఎట్లా? ఇప్పుడు జరిగేది నిన్న నుంచి జరుగుతుంది.
ఏవైతే పాత పాలసీలు ఉన్నాయో అవన్నీ పోయినాయి. బట్ ఇప్పుడు వచ్చే నిన్న నుంచి అమలు అయ్యేటువంటి పాలసీ ఏమిటంటే జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉంటాడు, మిగతా అధికారులు మైనింగ్ శాఖ ఉంది, జేసీలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళందరూ కమిటీ మెంబర్లుగా ఉండి ఎంత రేటు ఫిక్స్ చేయాలా అనేటువంటిది కూడా ఆ కమిటీ తీర్మానం చేస్తుంది. పై నుంచి ప్రభుత్వం చేయదు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేయడంలే. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కమిటీని ఫిక్స్ చేసి దాన్ని ఆ రేటు చెల్లిస్తే చాలు, తప్పకుండా ఇసుక తీసుకుని పోయేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా వచ్చేసి జీ జీ జీసీకేసీ అనేటువంటి సంస్థ ఒకటి ఉండింది, అదేవిధంగా ఇంకో సంస్థ కూడా ఏదో ఉంది, ఏమి సంస్థ ఉండింది.
జేపీ సార్.
ఆ సంస్థ ద్వారా వచ్చేసి ఎక్కువ రేటు అమ్ముతూ ఉన్నారు. సో మనం కూడా చూసినాం, ఒక్కో టిప్పర్ పదివేల రూపాయలు, పదహైదు వేలు, ఇరవై వేలు కూడా పోయే సందర్భాలు చాలా చూసినాం అన్నమాట మనం. అటువంటి పాలసీ అంతా కూడా రద్దు అయిపోయింది. కొత్త పాలసీ నిన్న నుంచి స్టార్ట్ అయింది. తప్పనిసరిగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు అది కూడా ఆన్లైన్, క్యాష్ పేమెంట్ కాదు, డిజిటల్ పేమెంట్. డిజిటల్ పేమెంట్ ద్వారా వచ్చేసి డబ్బు పే చేయాలా, అక్కడి నుంచి రిసీట్ వచ్చేస్తానే సరుకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆ పాలసీలో ఇప్పుడు నిన్న నుంచి జరగబోతుంది.
అదే.